మనతో పాటు గొంగిడి సునీత అక్క ఉన్నారు. అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే అక్క. ముందుగాల ముందుగాల బాగున్నా.
నమస్తేరా, బాగున్నావారా?
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అక్క.
Thank you. మీకు మీ ప్రేక్షకులకు అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
Thank you అక్క. ఎట్లా అనిపిస్తుంది అక్క పోయిన తాపలు బతుకమ్మ పండుగ, ఈ తాప బతుకమ్మ పండుగ?
ఒక పది సంవత్సరాలు ఘనంగా సంబరాలన్నీ అంబరాన్ని అంటే విధంగా గొప్పగా జరుపుకున్నాం బతుకమ్మ పండుగని. బట్ ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా చాలా బాధతో ఉన్నారు ఆడపడుచులంతా. ఎందుకంటే తగిన ఏర్పాట్లు ప్రభుత్వం చేయలేకపోతా ఉంది. మరి చీర సారలు ఇచ్చుకుంటూ బా ఆడపడుచులకు కావాల్సిన సకల సౌకర్యాలు అప్పటి kcr ప్రభుత్వం కల్పించింది. మరి ఇప్పుడు revanth reddy ప్రభుత్వం గతంలో ఆంధ్ర పాలకులు ఎట్లయితే బతుకమ్మ పండుగను నిర్లక్ష్యం చేసినారో అదేవిధంగా ఈరోజు revanth reddy కూడా బతుకమ్మ పండుగ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అందుకు ఆడపడుచులు బాధపడ్డప్పటికీ కూడా పౌరుషాన్ని రగిల్చే విధంగా, మళ్ళీ revanth reddy గారికి బుద్ధి వచ్చే విధంగా, నష్టపోయిన వాటన్నిటినీ కూడా తిరిగి తెచ్చుకునే విధంగా, మరి పౌరుషాన్ని రగుల్చే రగిల్చే విధంగా తప్పకుండా అన్ని జిల్లాల్లో తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా మా ఆడపడుచులు మరి బతుకమ్మ పండుగను జరుపుకోవాలని, revanth reddy ఇచ్చినా ఇయ్యకపోయినా సకల సౌకర్యాలు మనమే సొంతంగా ఏర్పాటు చేసుకొని ఘనంగా ఈ బతుకమ్మ పండుగ నిర్వహించుకుందామని మా తెలంగాణ ఆడపడుచులందరికీ పిలుపునిస్తున్నాం.
ఇరవై నాలుగు తారీఖు నుంచి ఈ ఆడపడుచులకు మహిళా గ్రూపులలో ఉన్నోళ్ళందరికీ బతుకమ్మ చీరలు ఇస్తారట. వాటికి indiramma chiralu అని పేరు పెడతారట.
ఆడబ ఆడపడుచులు అంటే ఆడపడుచులే తప్ప మహిళా సంఘాలలో ఉన్నోళ్లే ఆడపడుచులు అంటే ఇది ఎక్కడ న్యాయం? అంటే revanth reddy గారికి ఎంతసేపు తను ఖర్చు తగ్గించుకోవాలి, బడ్జెట్ తగ్గించుకోవాలనే ఆలోచన తప్ప ఆడపడుచుల దీవెన అందుకోవాలనే ఆలోచన అయితే లేదు. ఆడపడుచులు తప్పకుండా శాపనార్థాలు అయితే పెడతారు. ఈసారి ఏర్పాట్లు చేయకుండా ఉన్నందుకు తప్పకుండా శాపనార్థాలు అయితే పెడతారు.
అంటే ఏర్పాటు చేయకంటే ముందుగానే తెలంగాణ తల్లి చేతుల నుంచి తెలంగాణ బతుకమ్మ తీసేసి
వాస్తవం అమ్మ, తెలంగాణ వచ్చిన తర్వాత మన సా పండగలకి మన సాంప్రదాయాలకి ప్రతీక బతుకమ్మ పండుగ. అందుకే అలనాడు ముఖ్యమంత్రి గారు kcr గారు మరి తెలంగాణ తల్లి విగ్రహంలో మనం ఉద్యమ ప్రస్థానంలోనే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నప్పుడు బతుకమ్మ పండుగను అమ్మవారి చేతిలో పెట్టుకున్నాం. ఈరోజు ఆ చే ఆ బతుకమ్మను తీసేసి చెయ్యిని పెట్టుకున్నాడు, హస్తాన్ని పెట్టి అందరి చే నెత్తి మీద చెయ్యి పెట్టి భస్మాసుర హస్తాన్ని పెడుతున్నాడు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో మాత్రమే జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ, ఆడపడుచులకు సొంతమైన పండుగ బతుకమ్మ పండుగ. ఈ సీజన్లో దొరికే తంగేడు పువ్వుకు ప్రత్యేకత ఉంది. అంటే మనం తంగేడు పువ్వుతోనే బతుకమ్మను పేర్చుకోవడం అనేది ప్రారంభిస్తాం. మొదటి వరుసలో ఉండేది తంగేడు పువ్వు. అదే తంగేడు పువ్వును తెలంగాణ రాష్ట్ర పువ్వుగా కూడా గుర్తించుకున్నాం. తెల బతుకమ్మను కూడా బతుకమ్మ పండుగను కూడా రాష్ట్ర పండుగ కూడా గుర్తించుకున్నాం. ఇంత ఘనమైనటువంటి పండుగను ఈరోజు revanth reddy నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా మా ఆడపడుచుల శాపనార్థాలు అయితే తగులుతాయి.
నిర్లక్ష్యం అంటే మెయిన్ ఎటువంటి నిర్లక్ష్యం ఉట్టిపడ్డట్టు కనబడతా ఉన్నదక్క?
ఎక్కడైనా గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఏ వీధిలో ఏ కూడలలో ఆడుకుంటారో అక్కడ పరిశుభ్రతను పాటించడమే కాకుండా ఆ పరిసరాల్ని పరిశుభ్రంగా చేయించి అక్కడ రంగవల్లులు వేయించి లైట్లు, స్ట్రీట్ లైట్లు ఇట్లా పెట్టించి అక్కడ అన్ని ఏర్పాట్లు చేసేవాళ్ళు. రక్షక శాఖ రక్షణ శాఖను కూడా అక్కడ ఏర్పాటు చేసేవాళ్ళు. ఆడపడుచులు మరి నగలు వేసుకొని వస్తారు, ఘనంగా జరుపుకుంటారు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు జరగకుండా అక్కడ రక్షణ కల్పించేవారు. బతుకమ్మ ఆడిన తర్వాత కూడా చెరువు దగ్గరకు వెళ్ళి బ-, బతుకమ్మ నిమజ్జనం చేసే వరకు ఆ బాటంతా కూడా లైట్లతోని మంచిగా అలంకరించి అన్ని ఏర్పాట్లు చేసేవారు. చెరువు గా-, చెరువు దగ్గర కూడా బతుకమ్మ ఘాట్లు ఏర్పాటు చేసేవాళ్ళు. జారిపోకుండా కింద ఎవరు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండడానికి ఘాట్లు ఏర్పాటు చేసి అక్కడ కూడా లైట్లు ఏర్పాటు చేసి మరి అక్కడ కూడా ఈతగాళ్ళని, గజ ఈతగాళ్ళని కూడా ఏర్పాటు చేసేవాళ్ళు. ఏదైనా పొరపాటు జరిగినా కాపాడే విధంగా అట్లా ఏర్పాట్లు చేసేవారు. మరి అంత శ్రద్ధ పెట్టిన kcr గారి ప్రభుత్వం ఈరోజు revanth reddy నిర్లక్ష్యానికి గురవుతుంది కాబట్టి తప్పకుండా ఆ బాధ.
యాభై శాతం బస్ ఛార్జీలు కూడా పెంచిరు, ఏం చెప్తారు అక్క ఈ అంశం మీద?
కమర్షియల్ ప్రభుత్వం ఇదంతా కూడా ఎంతసేపు చెప్పేదొకటి చేసేదొకటి, ఎట్లా డబ్బులు సంపాదించాలి, అది నా జేబులో ఎట్లా వేసుకోవాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. తెలంగాణకు బాగు చేద్దామనే కంటే నేను ఎట్లా బాగైతా అనే ఆలోచన ఉంటుంది.